కింగ్ నాగార్జున అందాల తారలు శ్రియా ఆర్తి అగర్వాల్ హీరో హీరోయిన్గా నటించిన చిత్రం నేనున్నాను రెండు వేల నాలుగు వేసవిలో విడుదలై విజయపదంలో పయనించిన ఈ సినిమాకి సంబంధించి గతంలో మన ఛానల్లో శత దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం హైదరాబాద్ శ్రీ సాయిరాజా హైదరాబాద్ ప్రసాద్ మల్టీప్లెక్స్ కూకట్పల్లి మల్లికార్జున సికింద్రాబాద్ మంజు కాప్రా శారద దిల్సునగర్ మెగా వరంగల్ లక్ష్మణ్ హన్మకొండ శ్రీదేవి కరీంనగర్ శివ నిజామాబాద్ తిరుమల ఖమ్మం రాఘవ కామారెడ్డి ప్రియా మహబూబ్నగర్ నర్తకి మిర్యాలగూడ శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ కోదాడ శ్రీనివాస తాండూరు శాంతమహల్ నిర్మల్ తిరుమల సిద్దిపేట శ్రీనివాస డీలక్స్ సంగారెడ్డి మోతిమహల్ జనగాం దేవి డీలక్స్ కొత్తగూడెం పరమేశ్వరి నాగర్ కర్నూల్ రవి సిరిసిల్ల నటరాజ్ నల్గొండ శ్రీలక్ష్మి మెట్పల్లి సాయి కృష్ణ మహబూబాబాద్ మందిర్ గజ్వేల్ యాదగిరి షాద్ నగర్ సాయిబాబా కర్నూల్ వెంకటేష్ నంద్యాల ప్రతాప్ ఆదోని సత్యం ఎమ్మిగనూరు శ్రీనివాస నందికొట్కూరు శివశంకర టాకీస్ ఆత్మకూర్ రఘునాథ్ మార్కాపురం విశ్వేశ్వర డోన్ సేగు టాకీస్ అనంతపూర్ త్రివేణి హిందూపూర్ అమృతమహల్ ధర్మవరం వరలక్ష్మి గుంతకల్ ఎస్ఎల్వి తాడిపత్రి మినీ అన్నపూర్ణ కదిరి రాధిక పెనుగొండ వెంకటేశ్వర కడప సంధ్య రాయచౌటి సాహిత్య షిఫ్ట్ ప్రొద్దుటూరు అన్వ్ర టాకీస్ కోడూరు కృష్ణ టాకీస్ రాజంపేట పివై పిక్చర్ ప్యాలెస్ పులివెందుల సుజాత వేంపల్లి నూర్జహాన్ టాకీస్ తిరుపతి రామ్రాజ్ చిత్తూరు ఎంఎస్ఆర్ మదనపల్లి సునీల్ శ్రీ కాళహస్తి రామచంద్ర పీలేరు ఎస్వి మహల్ పలమనేరు పద్మశ్రీ బళ్ళారి శివగంగా గిద్దలూరు వెంకటేశ్వర పుత్తూరు కృష్ణుమహల్ విజయవాడ జైరామ్ కానూరు విజయలక్ష్మి మచిలీపట్నం రేవతి జగ్గయ్యపేట కమల ఉయ్యూరు శ్రీనివాస నూజివీడు అప్సర తిరువూరు వెంకటేశ్వర నెల్లూరు అర్చన సూలూరుపేట మనోహర్ షిఫ్ట్ గూడూరు సుందరమహల్ కావలి లత నాయుడుపేట మురారి వెంకటగిరి త్రిభువని కందుకూరు కోటేశ్వర మహల్ కనిగిరి శ్రీ వెంకటేశ్వర ఆత్మకూరు శ్రీనివాస మహల్ కాకినాడ సత్తిగౌరి రాజమండ్రి నాగదేవి మండపేట సప్తగిరి కొత్తపేట లక్ష్మీనారాయణ అమలాపురం శ్రీలక్ష్మి పెద్దాపురం వీరభద్ర పిఠాపురం పూర్ణ తాటిపాక సత్యశాంతి గుంటూరు పల్లవి డీలక్స్ తెనాలి ప్రియా డీలక్స్ ఒంగోలు గోపి చిరాల మోహన్ చిలకలూరిపేట శ్రీనివాస నర్సారావుపేట మహల్ పొన్నూరు శ్రీనివాస్ రేపల్లి బసవేశ్వర సత్తెనపల్లి శ్రీలక్ష్మి వినుకొండ శ్రీలక్ష్మి మాచర్ల నాగార్జున కళామందిర్ పిడుగురాల గంగమహల్ మంగళగిరి శ్రీ వెంకటేశ్వర అద్దంకి సత్యనారాయణ కళామందిర్ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ ఏలూరు విజయలక్ష్మి భీమవరం అన్నపూర్ణ తాడేపల్లిగూడెం వెంకట్రామ తణుకు శ్రీనివాస నిడదబోలు గణపతి దేవరపల్లి వెంకటేశ్వర చింతలపూడి రత్న వైజాగ్ సంగం గాజువాక మోహిని గోపాలపట్నం శంకర్ అనకాపల్లి సత్యనారాయణ పాయకరాపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ నర్సీపట్నం కన్యామిని తగరపువలస గణేష్ చోడవరం పూర్ణ విజయనగరం బాలాజీ బొబ్బిలి కృష్ణ పార్వతీపురం వెంకటేశ్వర కళామందిర్ సాలూర్ శ్రీరామ్ కొత్తవలస రాజా శ్రీకాకుళం దీపామహల్ పలాస హరిశంకర రాజాం వాసవి ఎస్కోట వెంకటేశ్వర చీపుర్పల్లి నటరాజ్ నర్సనపేట రాజేశ్వరి మరియు బెంగళూరు మూవీ ల్యాండ్